ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియచేస్తున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: భయంకరమైన నీ గొప్ప నామమును వారు స్తుతించెదరు, యెహోవా పరిశుద్ధుడు. కీర్తన 99వ అధ్యాయం 3వ చరణంలో దేవుడి మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి వారలారా, దేవుని యొక్క నామము ఎంతో గొప్పది. ఎందుకంటే ఆయన గొప్పవాడు గనుక. గొప్ప దేవుడు ఎప్పుడు కూడా గొప్పగానే ఆయన కార్యములు, ఆయన యొక్క మరి విధానము ఉంటుందని దేవుని వాక్యము సెలవిస్తుంది. కీర్తనల గ్రంథము 111వ అధ్యాయము 9వ చరణంలో అంటున్నాడు, ఆయన తన ప్రజలకు విమోచనము కలుగజేయువాడు, తన నిబంధన ఆయన నిత్యముగా ఉండ నిర్ణయించువాడు, ఆయన నామము పరిశుద్ధమైనది, పూజింపతగినదని కీర్తనకారుడు ఈ మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి వారులారా, దేవుడు తన ప్రజలకు విమోచనము కలుగజేయువాడు. నిజమే, మరి దేవుడు తన ప్రజలుగా ఉన్నవారికి విమోచనము, విడుదలను కలుగజేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటున్నాడు. ఆయన ప్రజలు ఎప్పుడు కూడా క్రీస్తులో స్వతంత్రులుగా ఉండాలని, క్రీస్తులో ఆనందించాలని దేవుడు కోరుతూ ఉంటున్నాడు. అందుకే క్రీస్తులో దేవుడు మనల్ని స్వతంత్రులుగా చేస్తూ వచ్చినాడు. పాపపు దాసత్వంలో ఉన్నటువంటి ఇశ్రాయేలును దేవుడు ఏ రీతిగా విమోచిస్తూ వచ్చినాడు, అలాగనే మనల్ని కూడా మరి సాతాను యొక్క బంధకాల నుంచి విడిపించి క్రీస్తు యేసులో మనల్ని స్వతంత్రులుగా చేస్తూ వచ్చినాడు. మత్తయి సువార్త 1:21లో దేవుడు అంటున్నాడు, తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించును గనక ఆయనకు యేసు అని పేరు పెట్టబడును. ప్రియమైనటువంటి వారలారా, తన ప్రజలముగా మనము చేయబడుతూ వచ్చినాం. మరి తన ప్రజల కొరకు తన ప్రాణం పెట్టడానికి దేవుడు సిద్ధంగా ఉంటున్నాడు. మరి దేవుని వాక్యంలో రాయబడింది అపోస్తలుల కార్యములు 20వ అధ్యాయం 28వ వచనంలో, మరి తన సంఘము కొరకు దేవుడు రక్తం ఇచ్చి కొన్నట్టుగా ఇక్కడ రాయబడుతూ వచ్చింది. మరి దేవుని యొక్క పిల్లలముగా మనం చేయబడిన విధానం ఎంత గొప్పది. గొప్ప దేవుడు మన జీవితంలో ఇన్ని గొప్ప కార్యాలు చేస్తూ వచ్చినాడు. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 58వ చరణంలో అంటున్నాడు, మరి భీకరమైన గొప్ప నామము, ఆయన నామమునకు భయపడాలి అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలమని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవునికి ఎప్పుడైతే మనం భయపడుతూ వస్తుంటున్నామో, ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం మొదటి 14 వచనాల్లో ఉన్నటువంటి దీవెనలన్నీ నీ యొక్క జీవితంలో సంపూర్ణంగా ప్రాప్తించి నెరవేర్చడానికి ఎల్లప్పుడూ దేవుడు సిద్ధంగా ఉంటున్నాడు.
అలాగున దేవునికి భయపడి మనము వినయ భయభక్తులతో ఆయనను సేవించుదుము గాక.